ఒక మంచి డాక్టర్ ఉన్నాడు. అతనికి చాలా మంచి పేరుంది. అతను ఏదైనా ట్రీట్మెంట్ చేస్తే ఎటువంటి జబ్బు అయినా తగ్గిపోయేది. అంతటి బ్రహ్మాండమైనటువంటి ఆయన పేరు తెచ్చుకున్నాడు డాక్టర్, మంచివాడు. ఆయన దగ్గరికి వెళితే ఏ జబ్బు అయినా తగ్గిపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు అని చెప్పిన అంత మంచి పేరు తెచ్చుకున్నాడు ఆ డాక్టర్. అయితే ఒకసారి ఊహించినటువంటి సంఘటన కూడా జరిగింది. వాళ్ళ మేనల్లుడికి ఒక జబ్బు చేసింది. ఆయనకి ఒక కురుపు వచ్చింది వీపు మీద. ఆ కురుపుతో పాటు జ్వరం వచ్చింది. ఆయన దగ్గరకు తీసుకెళ్లారు. మామూలు కురుపులే ఏముంది, తగ్గిపోతుంది అని చెప్పని వాళ్ళు డాక్టర్లు ట్రీట్మెంట్ చేశాడు. వాళ్ళ మేనమామ డాక్టరే కాబట్టి. అయితే తగ్గలేదు. ఒకరోజు చూశారు, రెండు రోజులు చూశారు, జ్వరం కూడా రావడం మొదలుపెట్టింది. ఇదేమిటి, ఒక్క రోజులోనే నేను ట్రీట్మెంట్ చేస్తే తగ్గిపోయేది ఎవరికైనా కూడా, మా మేనల్లుడికే తగ్గకపోవడం ఆశ్చర్యంగా ఉందని చెప్పని కొన్ని ఆ కురుపు ఏమిటా అని చెప్పని పరీక్షలు చేస్తే అది క్యాన్సర్ కింద మారిపోయింది. చాలా ఈ విషయం ఆ అబ్బాయి తల్లిదండ్రులకు చెప్పారు. వాళ్ళు బాధపడిపోయారు. అయ్యో ఇదేమిటి కర్మ, మా కుమారుడికి ఇలా రావటం ఏంటి అని చెప్పని, సరే ఆ క్యాన్సర్కి ట్రీట్మెంట్ చేద్దామని చెప్పని వాళ్ళ మా మేనమామ అయినటువంటి డాక్టరు ట్రీట్మెంట్ చేశాడు. రెండు మూడు రోజులు ప్రయత్నించాడు, ఏ మార్పు కనపడలా. ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి, నేను ఇంతకు ముందు ఎవరికైనా ట్రీట్మెంట్ ఇస్తే పూర్తిగా తగ్గేది, ఒక్క రెండు మూడు గంటల్లోనే ఓ పూటలోనే, ఇదేమిటి ఇతనికి రెండు మూడు రోజులైనా కూడా తగ్గలేదని చెప్పని ఆశ్చర్యపోయి ఇంకా ఆయన ఏం చేశాడు ఆ డాక్టరు, ఇంకా కొత్త డాక్టర్ని ఇద్దరు ముగ్గురిని సిటీ నుంచి పిలిపించాడు. వాళ్ళు చూశారు. వచ్చి చూస్తే వాళ్ళకు కూడా ఏం అర్థం కావటం లేదు. ఏమిటిది విచిత్రంగా ఉంది ఈ అబ్బాయి జబ్బు, ఈ క్యాన్సరు ఆశ్చర్యంగా ఉంది, ఎన్నో జబ్బులు మనం తగ్గించాము, ఎన్నో క్యాన్సర్లు కూడా మనం తగ్గించామే, ఇదేమిటి ఈ క్యాన్సర్ తగ్గకపోవడం అని చెప్పి ఆశ్చర్యపోయారు. ఆ పిల్లవాడి తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. ఇదేమిటి ఈ ఘోరం ఏమిటి, ఎక్కడ లేనిది మన పిల్లవాడికి ఎందుకు వచ్చింది, వాడు చేసిన కర్మ ఏమిటి గత జన్మలో, ఇవాళ ఆ పిల్లవాడితోటి ఆ బాధ చూడలేక మనం కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నాం అని చెప్పిన భార్యాభర్తలు కూడా అతను ఆ పిల్లవాడి తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. ఏం చేయాలి, ఎక్కడికి తీసుకెళ్తే తగ్గుతుంది అని చెప్పని వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉన్నారు. అయితే ఇటువంటి సందర్భంలో వాళ్ళకి ఎవరో సాయి భక్తులు కలిసి, అమ్మ మీ అబ్బాయిని ఒక్కసారి షిరిడి తీసుకువెళ్ళండి, ఏమో బాబా దయ వల్ల అక్కడ తగ్గితే తగ్గచ్చు, సాయినాథుడి కృప వల్ల ఎటువంటి జబ్బులు కూడా ఆయన తగ్గిస్తున్నాడు, అందులో ఎటువంటి సందేహం లేదు, మా మాట విని ఒక్కసారి షిరిడి తీసుకెళ్ళండి అని చెప్పని సలహా ఇచ్చారు వాళ్ళు. వీళ్ళు ఎంతో ఆనందపడిపోయి సరే చూద్దాం, చివరిసారిగా ఒకసారి తీసుకెళ్దాం షిరిడి అని చెప్పని ఆ పిల్లవాడిని తీసుకుని మరుసటి రోజు షిరిడి తీసుకెళ్లారు. తీసుకెళ్లి ఆ సాయి సన్నిధిలో ఆయన పాదాల మీద పడుకోబెట్టారు. బాబా ఆ పిల్లవాడిని లేవదీసి కూర్చోబెట్టి ఏమిటి విషయం అన్నాడు. ఏమి లేదయ్యా, మా అబ్బాయికి ముందు జ్వరం వచ్చింది, తర్వాత ఒక కురుపు వచ్చింది, ఆ కురుపుని కొన్ని పరీక్షలు చేస్తే క్యాన్సర్ అని తేలిందయ్యా. అబ్బాయి చాలా బాధపడిపోతున్నాడు, నిద్ర లేదు, ఆహారం లేదు, తిండి తినటం లేదు, మూడు నాలుగు రోజుల నుంచి చాలా ఇబ్బంది పడిపోతున్నాడు. మేము ఆ పిల్లవాడిని చూసి మేము కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నాం బాబా, కాబట్టి నీ యొక్క దయ వల్ల మా పిల్లవాడికి తగ్గితే మేము నీ యొక్క అనుగ్రహానికి పాత్రులైనట్టేను, తప్పకుండా తగ్గించాలంటే మీరేమీ భయపడవద్దు. ఈ ద్వారకామాయి సాయి తల్లి దగ్గరికి ఎవరు వచ్చినా, ఎటువంటి జబ్బులతో వచ్చినా నేను పూర్తిగా తగ్గించే బాధ్యత నాది. ఈ ఇక్కడ ఈ ద్వారకామాయి సాయి తల్లి అందుకే మీకోసం ఉంది, కాబట్టి మీరేం భయపడవద్దని చెప్పని సాయినాథుడు కొంత విభూది తెచ్చి ఆ పిల్లవాడికి ఆ కురుపు ఎక్కడుందో కురుపు మీద పూశాడు. తర్వాత అన్ని నీళ్లు ఆ పిల్లవాడికి తాగించాడు, విభూది కలిపినటువంటి నీళ్లు. ఎప్పుడైతే ఆ కురుపు మీద విభూది పూసి ఆ నీళ్లు తాగించాడో, విభూది కలిపిన నీళ్లు, ఆ పిల్లవాడికి ఒక ఐదు ఆరు నిమిషాల్లో కొంచెం ఉపశాంతి కలిగింది. ఉపశాంతి కలిగింది. ఆ పిల్లవాడు కొంచెం ఆనందంగా ఉంటున్నాడు. చూశారు వీళ్ళ తల్లిదండ్రులు, పర్వాలేదు విభూది పనిచేసిందని చెప్పని ఇంకొక పావు గంట సేపు అలాగే కూర్చున్నారు. అక్కడ కూర్చునేసరికి పదిహేను నిమిషాల్లో ఆ పుండు పూర్తిగా నొప్పి తగ్గిపోయింది, ఇక జ్వరం కూడా తగ్గిపోయింది. కాబట్టి ఇప్పుడు మాకు ఆనందంగా ఉందయ్యా, మా పిల్లవాడు ఏ బాధపడటం లేదు అని చెప్పిన వాళ్ళు ఆనందపడిపోతే, మీరు ఒక ఐదారు రోజులు ఇక్కడే షిరిడీలో ఉండి రోజు కూడా నా చెంతకు రాండి, నేను విభూతితోటి ఆ వ్యాధిని మొత్తం పూర్తిగా తగ్గిస్తానని చెప్పి చెప్పడం జరిగిందనమాట. తర్వాత వాళ్ళు అదే విధంగా ఆ పిల్లవాడిని దాదాపుగా ఒక వారం రోజుల పాటు డైలీ తీసుకొచ్చి బాబా సన్నిధిలో కూర్చోబెట్టి ఆయన పాదసేవ చేయిస్తూ, బాబా రోజు కూడా ఆ విభూది పూస్తూ కొంచెం విభూది కలిపిన నీళ్లు ఆ వారం రోజులు తాగించాడు. తర్వాత వారం పది రోజుల్లో పూర్తిగా ఆ కురుపు తగ్గింది, క్యాన్సర్ కూడా తగ్గిపోయింది.
వీళ్ళు ఆశ్చర్యపోయారు. బాబా, నీ దయ వల్ల మహాత్మా మా పిల్లవాడు ఇవాళ కురుపు తగ్గిపోయింది, లోపల క్యాన్సర్ కూడా పూర్తిగా తగ్గిపోయి ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. నువ్వు మామూలు వ్యక్తి కాదు, ఒక డాక్టర్లకే డాక్టర్ మహాత్మా. మా జన్మ ధన్యం చేసావయ్యా, మా పిల్లవాడిని కాపాడావు, ఒక్కడే మా కుమారుడు అని చెప్పని వాళ్ళు ఎంతో ఆనందపడిపోయారు. ఇదిగోండి, ఇంకా కొంత కొద్దిగా విభూతి ఇస్తున్నాను, ఈ విభూతి తీసుకెళ్లి ఇంకొక వారం పది రోజులు వాడండి, పూర్తిగా ఇక అసలు ఆ పిల్లవాడికి ఆ క్యాన్సర్ కానివ్వండి ఎటువంటి జబ్బులు వచ్చే ప్రసక్తే లేదు అని చెప్పని బాబా చెప్పడంతో వాళ్ళు ఎంతో ఆనందపడిపోయి ఇంకా రెండు రోజులు సాయి సన్నిధిలో గడిపి తరువాత వాళ్ళు వాళ్ళ గ్రామానికి రావడం జరిగింది. తరువాత.